రాజకీయాలు ఎంత దుర్మార్గంగా తయారయ్యాయంటే అసలు నిస్వార్థపూరితంగా ప్రజాసేవ కోసమే నాయకులుగా తయారవుతారు ఒకప్పుడు పెద్దలు చెప్పినటువంటి మాట. ఇప్పుడు ఏమవుతుందంటే ప్రతి ఒక్కరూ ప్రజల కోసం ఇది చేస్తాం అది చేస్తామని చెప్పేసి నిలబడి ఎన్నికల్లో వాళ్ళు గెలిచి ఆ వెనకాల ఉన్నటువంటి కార్యకర్తల కష్టము ఎండనక వాననక మరి ఈ ఈ వాళ్ళ యొక్క కష్ట నష్టాల కోర్చి వాడిని గెలిపిస్తే ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నంతసేపు అధికార పార్టీలో ఉండి మళ్ళీ ఎన్నికలు రాగానే అధికారం కోల్పోగానే ఇంకో పార్టీలోకి, అధికారంలో ఉన్న పార్టీలోకి జంప్ అవుతున్నారు. మరి ఇది ఎంతవరకు సమంజసము? ఇది ఇది మీ మనసుకేమన్నా నచ్చుతుందా? ఇది ప్రజాస్వామ్యంలో ఇది ఇది ఎందుకుంది? దీని మీద రాజ్యాంగంలో ఏమీ లేదా? అసలు ఈ, ఈ పార్టీ ఫిరాయింపు ఎప్పుడు పడితే అప్పుడు వాళ్ళ ఇష్టం ఉన్నట్టు ఒక సింబల్ మీద గెలిచి ఒక సింబల్ మీద గెలిచి ఒక సిద్ధాంతం పేరు చెప్పి ఒక నాయకులు ఒక నాయకుడి పేరు చెప్పి మరి గెలిచి ఆ యొక్క ఎన్నికల సంఘంలో రిజిస్టర్ అయినటువంటి పార్టీ సింబల్ మీద గెలిచి ఏది అధికారం వస్తే ఆ అధికార పార్టీలోకి జంప్ అవుతుంటే మరి మిమ్మల్ని గెలిపించినటువంటి కార్యకర్తలు ఏమైపోవాలి? రాత్రింబవళ్ళు వాళ్ళు తిని తినక మిమ్మల్ని మోసి వాళ్ళు మిమ్మల్ని గెలిపించడానికి సర్వశక్తులు వడ్డి వాళ్ళ యొక్క ఓనుగా వాళ్ళ స-, సమయమే కాదు ధనాన్ని కూడా వెచ్చించి కుటుంబాన్ని కూడా పక్కకు నెట్టి మీకు నెల మీద రెండు నెలలు పనిచేసి మిమ్మల్ని గెలిపిస్తే మీరు చేసేది ఏంది? అధికారంలో ఒక్కరోజు ఒక్కరోజు అధికారం లేకపోతే మీరు భరించలేరా? ఒక్కరోజు మ్, అధికారం లేకపోయేసరికి, అధికారం నుంచి దిగిపోయేసరికి అధికారంలో ఉన్న పార్టీలోకి జంప్ అవడమేనా? ఇది ఇది మీ మనసుకేమో అనిపించట్లేదా? ఇంతమందిని మోసం చేస్తున్నాం, కార్యకర్తలు మోసం చేస్తున్నాం, పార్టీని మోసం చేస్తున్నాం అని లేదా? అసలు రాజ్యాంగంలో గట్టి రా-, రాజ్యాంగంలో ఒక అధికరణ కరెక్ట్గా లేదనేనా? ఆ? ఇది ఏ ఏంది ఇది? ఆ? అందరినీ మోసం చేసి పార్టీ ఏది అధికారంలోకి వస్తే దానికి వెంటనే జంప్ అవ్వడం, వాళ్ళు అలాగే అధికారంలో కొనసాగడం, ఆ ప్రభుత్వంలో ఉండిపోవడం, ఆ ప్రభుత్వం కూడా తీసుకోవడం, దీంట్లో అసలు ఏంది? అసలు ఎక్కడ ఈ రాజ్యాంగంలో దీనికి సంబంధించి వీడు పార్టీ మారొద్దు, అసలు సింబల్ మీద పోటీ చేస్తే పార్టీ మారిందనుకో వెంటనే రాజీనామా చేయాలి, వేరే పార్టీలో వేరే పార్టీ నుంచి పోటీ చేసి మళ్ళీ గెలవాలి, అప్పుడు కానీ ఇప్పుడు ఇప్పుడున్న పార్టీలో నువ్వు దేంట్లోనైనా ఉండొచ్చు అనేది ఒకటి గట్టిగా చేయకపోతే ఈ ప్రజలు నమ్ముకున్న ప-, ప్రజలందరూ కూడా ఓటు ఈయనని ఈయనను చూసి కాదు, పార్టీ సింబల్ చూసి కూడా వేయొచ్చు, పార్టీని చూసి వేయొచ్చు, పార్టీ సిద్ధాంతం చూసి మీకు ఓటు వేయొచ్చు. దీన్ని అందరినీ కూడా గంగలో కలిపి, ప్రజలందరినీ కూడా గంగలో కలిపి లక్షల మంది ఓట్లు వేసిన వాళ్ళని కూడా ఎర్రిపప్పలను చేసి మీరు వెంటనే జాయిన్ అయిపోతే జ-, మీ ప్రజలు మీ, మీ అభిప్రాయమే ప్రజల అభిప్రాయమా? మీరు జాయిన్ అయిపోగానే అ-, అప్పుడున్న అభిప్రాయం మారిపోవాలా? ప్రజలు ఇంకా మీ మీదనే మీ వెనకాలే తిరుగుతూ ఉండాలా? అంటే ప్రజలకంటూ ఒక అభిప్రాయం ఉండి ఓటు గుద్దేటప్పుడు ఒక అభిప్రాయంతో వేశారు, ఆ పార్టీని చూసి వేశారు, ఆ పార్టీ నాయకుల నాయకత్వాన్ని చూసి వేశారు. మీరు వెంటనే జంప్ అయిపోతే ఏంటి పరిస్థితి? దమ్ముంటే ప్రజలు, ప్రజలు మీ వైపే ఉన్నారనిపిస్తే మీరు ఎటు పోతే అటు గొర్రెల్లాగా, ఆ, మారిపోదు. పార్టీ మారుతూ ఉంటే గొర్రెల్లాగా ప-, ప్రజలు రావాలి, కార్యకర్తలు రావాలి, నీకు నీ వెనకాల కష్టపడ్డటువంటి నాయకులు మారిపోవాలి. వెంటనే నీ మనసు మారిపోతే నీకు అధికారం కావాలి కాబట్టి నువ్వు మారిపోతే వీళ్ళు కూడా మారిపోవాలన్నా? ఇది ఎక్కడ పద్ధతి? వీళ్ళందరినీ కూడా ఇలా మారి మారి మారే ప్రతి ఒక్కరి కోసం రాజకీయంలో రాజ్య-, రాజ్యాంగంలో మా ఒక అధికరణ చేయాలి. లేదంటే ఏంది, ఏంది పరిస్థితి? కార్యకర్తల కష్టము, కార్యకర్తల మనోభావాలు, కార్యకర్తల గుండెలు ఘోషిస్తున్నాయి. ఈ పార్టీలు మారేవాళ్ళు దమ్ముంటే ధైర్యం ఉంటే ప్రజలు మీ వెనకలే ఉన్నారనుకుంటే రాజీనామా చేసి ఖచ్చితంగా మళ్ళా ప్రజాభిప్రాయాన్ని గెలు-, గెలుచుకొని మీరు పార్టీ మారాలి తప్ప ఇలాంటివి చేస్తే మాత్రం చెప్పుతో కొడతారు, కొట్టాలి కూడా. ఇప్పుడు, ఆ, ఇలా రాజీనామాలు చేసి వెళ్లకుండా డైరెక్ట్గా పార్టీలు మారి మారంగానే వాళ్ళు కూడా మంత్రి పదవులు ఇచ్చి ఇంకో పదవులు ఇచ్చి వాళ్ళు గద్దె మీద కూర్చోబెట్టడం కూడా కరెక్ట్ కాదు. ఇది రాళ్లతోటి కాదు, అసలు దేంతో కొట్టినా కూడా దీనికి తప్పు లేదు. కార్యకర్తల కష్టాన్ని మాత్రం అమ్ముకుంటున్నట్టే, ప్రజల యొక్క అభిప్రాయాన్ని కూడా అమ్ముకుంటున్నట్టే అనేది మీరు గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది.